ఇక్కడ వాళ్ళు వేసుకుంటా
ఆహా ఓకే, క్రికెట్ కోచింగ్కి వెళ్ళినప్పుడు అది ఇట్లా ఉండదు, ఇవన్నీ ఇంత పొడుగ్గా ఉంటుంది.
కోచింగ్కి వెళ్తాడా?
క్రికెట్.
జరుగుతావా కొంచెం దీవెన్?
దీంట్లో పెట్టేస్తున్నా.
ఇప్పుడు అది ఎట్లుందో టేస్ట్ చేయాలా?
నానా దీంట్లో పెట్టేస్తున్నా,
చాలా అన్ని రోజులు అంటే అప్పటికి ఓపెన్ చేయాలంటే చాలా కష్టం.
దీంట్లో పెట్టేస్తున్నా.
ఒక నిమిషం
అందులో స్వీట్స్ చూసారా, మీకు స్వీట్స్ ఇష్టం ఇక్కడ తెలిసిపోయింది.
అమ్మా
టేస్ట్ చూస్తున్నా.
అది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా?
బా చాలా బాగుంది.
దీవెన్ టేస్ట్ చేయి, సూపర్ ఉందంట.
ఇది మనకి స్వీట్ వచ్చేసి
రక్షాబంధన్ కోసం రాఖీస్ ఆర్డర్ చేసాం,
shopping, yes shopping best bay twenty eight అని ఇన్స్టాగ్రామ్ ఐడి వాళ్ళు పంపించారంటే మనకి రాఖీస్
పంపించారంట ఆర్డర్.
పంపించారండి మనకి అంటున్నాం. రాఖీస్ తెప్పించి మనకి వచ్చినాయన్నమాట. రాఖీస్తో పాటు దానికి గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. ఇదంతా హ్యాంపరు. ఆ హ్యాంపర్లో స్వీట్ కూడా వచ్చింది. ఆ స్వీట్ మనం నైన్ రాఖీ పండుగ దాకా ఉంచాలంటే కష్టం మనకి, కానీ చాలా బాగుంది. మస్తుంది మా టేస్ట్. దీవెన్ బా భలేగా ఉంది దీవెన్.
నానిగాడికి ఇష్టం కదా,
నాకొద్దు,
కొంచెం టేస్ట్ చేయనా? ఓకే అండి, ఇంకైతే ఇవన్నీ రెడీగా పెట్టాము. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. దీవెన బర్త్డే అయితే ఇంటి దగ్గర చేయట్లేదు, కొంచెం వీళ్ళు కవర్ అయిపోయారు. అవన్నీ బ్యాగ్లో పెట్టేసుకోవాలని.
ఇదంతా తింటున్నా ఇప్పుడు,
అంతే తినరు, తింటారు, తినండి, టేస్ట్ చేస్తారులేండి రేపు అందరూ.
కానీ బాగుంది. వద్దా వద్దా అంట మనం ఏం చేయను,
నేను ఇప్పుడే భోజనం చేశాను.
నేను కూడా చేసిన.
మీకు స్వీట్స్ ఇష్టం కాబట్టి మీరు మీకు ఇష్టం ఆగదనమాట, తినాలని ఆతృత, ఆవేశం.
నేను కొంచెం
ప్యాక్ చేసి అది ఫోల్డ్ చేసేయండి, మెత్తగా అయిపోయింది. మళ్ళీ పల్లీ చిక్కీ టైప్లో మన కాజుది దాని <laughs> అదనమాట.
కాజు చిక్కీ
దీని ఫుల్ వీడియో చూడాలి, మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనుకుంటే మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తాము, చూడండి. ఏ ఛానల్ చేస్తామనేది క్లారిటీ లేదు. ఫుల్ బ్లాగ్ చేసాము. ఇన్స్టాలో కూడా దీవెన జబర్దస్త్ దీవెన, దీవెన అఫీషియలా
ఏంటిది
ఇన్స్టా
జబర్దస్త్ దీవెన,
జబర్దస్త్ దీవెనలో ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాము. ఇన్స్టా ఉంటే చూడండి, లేదంటే యూట్యూబ్లో కూడా ఉంది మన ఛానల్స్ రెగ్యులర్గా.
భలే ఉంది టేస్ట్ మాత్రం చాలా బాగుంది. Thank you అండి.
Thank you. ఇవన్నీ బ్యాగ్లో మీరు సర్దితే ఇంకొంచెం ఇది రేపు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే అక్కడ ఫ్రిడ్జ్ మీద పెట్టేసాను. ఏది తీసుకొచ్చి ఫ్రిడ్జ్ మీదనే పెడతాం అన్నీ.
చీమలు వస్తాయేమో.
మా దీవెన్ పీనట్ బటర్ తీసుకురమ్మన్నాడు, అక్కడ పెట్టాడు. బ్రెడ్ తీసుకుని అక్కడే పెట్టేశాడు. మంచం మీద ఎక్కి తీసుకుంటా ఉంటాడు అనమాట. కొంచెం టేస్ట్ అని చేయరు అది నాన్న.
బాగుంది ఈవెంట్, సూపర్ ఉంది.
నాకు బ్రెడ్ అండ్ పీనట్ బటర్ కావాలి.
బా
ఇప్పుడు వద్దు నాన్న, దగ్గు వస్తుంది, వద్దు.
అబ్బా ఒక్కటి ఒక్కటి ప్లీజ్, ఒక్కటి
నేను
లెవెన్ అయింది టైం.
నాన్న ప్లీజ్ నాన్న
ఈవినింగ్ తింటామని తీసుకొచ్చాము.
నాన్న ఒక్కటి నాన్న.
అవునా?
ఓకే అండి, దోమలు పెట్టేందుకు అవసరం లేదు. ఎక్కడికి వెళ్తున్నాం అనేది దీవెన బర్త్డే వ్లాగ్ వచ్చిన తర్వాత మీకు అయితే అర్థమవుతుంది.
ఇది చూడండి, ఇప్పుడు ఎన్ని బ్యాగ్లో పెట్టాలంట.
నేనే రెడీ చేసి పెట్టాను అన్నీ, కాకపోతే ఇంకా వీడియో షూట్ చేస్తున్నా ఆల్రెడీ.
వద్దు ఆగు, మనం చదివేద్దాం ఆగు.
రా దీవెన ఏం కావాలి నీకు? ఆహా దువ్వెనా?
దీనికి తెలియదా?
లేదు,
ఇవి ఒకసారి చూసినావా?
అవి నావి చూసా.
చూసే తీసుకున్నావుగా?
మమ్మీకి వచ్చినాయి ఇందాక ఈవినింగ్ షాపింగ్ చేసినవి. లేవా బ్యాంగిల్స్ ఇచ్చా? ఇదిగో ఈ కవర్లో ఉన్నాయి, చూపించండి.
కాదు, ఇయర్ రింగ్స్ ఇట్లా ఒక కవర్లో వేయచ్చు కదా.
ఇంకా ఏంటి? ఇదిగో ఇక్కడ ఉంది. నేను
దీవెన అది కింద పడితే చీమలు వస్తాయి మళ్ళా.
నేనే సర్దుకునేదాన్ని, కాకపోతే ఆల్రెడీ నా చేతిలో కెమెరా మైక్ అన్ని రెడీగా ఉన్నాయి. ఎందుకంటే రాఖీ వీడియో చేసాం, ఇప్పుడే షూట్ చేసాము, రింగ్ లైట్ ఉంది అన్ని కదా అనేసి ఇంకా పాప మా వారు పెడుతున్నారు. అది కూడా దీంట్లోనే వేయండి విరిగిపోకుండా. యాక్చువల్ దానికి ఒక బాక్స్ ఉంది, అది దొరకట్లే నాకు టైంకి. ఆ ఇయర్ రింగ్స్ అవన్నీ, నెక్లెస్ ఇవన్నీ వేసుకుంటేవో వేసుకునేవి కాదో, మేము లగేజ్ మాత్రం సర్దుకొని పోతాం కానీ
నాకు తెలిసి మళ్ళీ అక్కడ మనం వేసుకుందాం అన్నప్పుడు మళ్ళీ దొరకదు కదా అని ముందే పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇందాక తినమని ఇప్పుడు తినలే కదా దీవెన్ నువ్వు.
వాడు అవి తినట్లే.
ఓ ఇక్కడ ఒకటి ఒకటి ఉంది ఏంది,
ఇదంతా మా సామ్రాజ్యం. కబోర్డ్స్ చూడండి, ఒకసారి ఓపెన్ చేయండి. దీవెన షూటింగ్ బ్యాంగిల్స్, పర్ఫ్యూమ్స్, ఇంకా మేకప్, ఆర్నమెంట్స్, మిర్రరు అన్నీ
ఇది ఒకటే ఉంది ఏంది?
రెండు ఉంటాయి.
అక్క తినేదిగుందా?
అక్క తినింది. పీనట్ బటర్ ఏమో తీసుకురమ్మన్నాడు, అందులో ఏదో వచ్చాయంట, తినడంట అది.
ఏంటి అవి? పీనట్స్ అవి,
పల్లి పల్లీలు రావి,
ఏమి వేయరు దాంట్లో. ఇది కూడా
స్టిక్కర్స్ బ్యాగ్ అది, హెయిర్ డ్రయరు.
పీనట్ బటర్ అంటే ఏమేమో వేశారు.
నువ్వు తెమ్మన్నదే మేము తెచ్చాను దీవెన. ఇంకేమైనా పెట్టాల్సిన ఉన్నాయి ఎక్స్ట్రా దాంట్లో?
ఇంకేం లేవు.
ఎంత పెట్టినా సరిపోవట్లే, సరిపోతలేవు. చూడండి బ్యాగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా డ్రెస్సెస్ కూడా తీసుకొస్తాను అండి. ఈ బ్యాగ్ అయితే చార్మినార్లో కొనుక్కొచ్చారు మా వారు, ఎందుకని యూజ్ అవుతుంది జర్నీ కానీ ఇప్పుడు యూజ్ అవుతుంది.
ఫస్ట్
అది తెచ్చిన నెల అయిందా, రెండు నెలల?
మీ చెల్లి వచ్చినప్పుడు రేణుకా ఉంది, రేణుకా ఉంది అప్పుడు.
ఏప్రిల్లో, మేలో, April May June,
school start అవ్వలే ఇంకా,
జూన్లో తెచ్చినాం.
జూన్ కాదనుకుంటా, ఏ కాదు మేనే.
ఏప్రిల్ మే లాస్టా?
ఫస్ట్ అయితే దీవెన డ్రెస్ పెడదాము.
ఇది ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు, మార్నింగ్ వీడియో వచ్చేసింది అనమాట. దీన్ని అయితే మంచిగా డిజైనర్ తోటి డిజైన్ చేపించాము.
నా
మా ఉమాకి గుర్తు రావట్లేదు, ఎక్కడ డిజైన్ చేయించాం ఎక్కడ డిజైన్ చేయించాం, ఎక్కడ ఎక్కడ అంటుంది వెనక నుంచి, ఐడి గుర్తు రావట్లే. లేబుల్ మ్యాక్ ఇన్స్టాగ్రామ్ ఐడి, లేబుల్ మ్యాక్ అనే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది.
అంటే నేను ఓపెన్ చేసి చూసుంటే నాకు వచ్చేది.
దాని వాళ్ళ దగ్గర నుంచి మనం డిజైన్ చేయించినాము. చాలా చాలా బాగుంది.
అందరి బాగా నచ్చింది, మంచి మంచి
ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది, మంచి ఫిట్టింగ్ వచ్చిందనమాట. అందరికీ నచ్చింది. చాలా మందికి మాకు కింద కామెంట్స్ అయితే అసలు ఎన్ని కామెంట్స్ మాకు మళ్ళీ పర్సనల్గా వాట్సాప్లలో మాకు తెలిసిన వాళ్ళు అందరూ ఎక్కడ చేయించారు, ఎంత అయింది ఎంత అయిందని కూడా ఆల్రెడీ నేను కింద కామెంట్ సెక్షన్లో పింగ్ చేశాను ఎంత కాస్ట్ అయిందని చెప్పి.
ప్రతి
అంటే ఇది ఫుల్ బ్లౌజ్ ఉంది, హాఫ్ బ్లౌజ్, అంటే ఫుల్ బ్లౌజ్ ఉంది, హాఫ్ బ్లౌజ్, రెండు బ్లౌజ్ వచ్చినాయన్నమాట వీటికి.
మనకు కావాలి అంటే ఇది ఒక చూపించలే.
ఎస్,
రేణుక వాళ్ళు నా బర్త్డేకి తీసుకొచ్చారు కదా డ్రెస్సు, మర్చిపోయి.
శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, మన విఆర్టీ మహర్షి వేణు.
యూట్యూబ్ ఛానల్ రేణు వేణు అన్నయ్య వాళ్ళు నా బర్త్డే తీసుకో ఎప్పుడు చూపిద్దామన్న బీరువాలు పెట్టి అసలు కుదరనే కుదరట్లేదు.
చాలా బాగుంది డ్రెస్.
నాన్న మీకేమో కన్ఫ్యూజన్ అవుతుంది కదా, రేణు రేణుక.
ఏదే మూడు ముగ్గురు రేణుకలు ఉన్నారు.
ఇందాకేమో ము- ముగ్గురు రేణుకలు కాదు, ఒక రేణుక అంతే.
అదేలే రేణు. అమ్మ నాకు మడత పెట్టడం రాదు, మళ్ళీ నువ్వే మడత పెట్టాలి.
నేను మడత పెట్టాను అంటే ఎప్పుడు డైలీ చూపిద్దాం అనుకుంటున్నా, వీడియోస్లో మర్చిపోయాను. అది కవర్లో పెట్టేసి అలాగే ఉంది.
ఉమా బర్త్డేకి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్
మా అమ్మ బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ నా బర్త్డేకి ఇస్తాను.
నీ బర్త్డేకి ఒకసారి ఒక డ్రెస్ పెట్టుకున్నా, ఏదవుతుందో ఏమో తెలీదు.
మంచి నలిగింది ఉమా,
దీన్ని ఇక్కడ పెట్టాను చూసారా, మొత్తం మా వాళ్ళు ఎట్లా నేను మంచిగా మడత పెట్టి పెట్టుకున్నా. ఆ శారీస్తో పాటు పెడితే వీళ్ళు ఫోన్ చూసుకుంటూ ఇది చేశారు.
చాలా బాగుంది కలరు. ఈ దుప్పట కూడా చాలా బాగుంది.
Thank you Renu Venu అన్నయ్య, thank you so much.
దుప్పటి
Dupatta అంటారు. ఈ మొత్తం తీయాలి ఇప్పుడు.
వద్దులేండి, నేను నెక్స్ట్ డే బ్లాగ్లో చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. చాలా బాగుంది డ్రెస్ అయితే
ఇదేమో ఇంకా ప్లాజా.
అదనమాట. ఇది ఇది ఒకటి పెట్టాను, శారీ ఒకటి పెట్టాను ఎందుకైనా సేఫ్ కానీ. ఇంకా ఒక టూ టవల్స్, మా దీవెన బాబు డ్రెస్సెస్, దీవెనమ్మవి, ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నా మాత్రం చెప్పట్లే కదా, సర్ప్రైజ్ సస్పెన్స్. బట్టలన్నీ సర్దుకొని వెళ్ళిపోతున్నాము.
అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, సస్పెన్స్ అంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా.
పెద్దోళ్ళు కదా.
అర్థం కాలేదు ఈవెన్. ఆ బ్యాగ్లో చాలా పడితేట్టుంది, బీరు బీరువా అంతా పట్టిద్దేట్టుంది.
అవును, ఇంకా చాలా స్పేస్ ఉంది ఇది.
మా వారికి మడత పెట్టడం వచ్చింది, ఇంకా నాకు సగం పని తగ్గినట్టే అనుకోమాకండి.
ఆహా,
అసలు మా దండ మీద ఉన్న టవల్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్న తీసి అక్కడ పెట్టరు. ఇప్పుడు ఏదో నా చేతిలో వీడియో తీస్తున్నా కాబట్టి పాపం అన్నీ రెడీగా పెట్టాను కాబట్టి తీసి బ్యాగులో పడేస్తున్నారు అంతే.
ఇంకేమున్నాయి?
ఆల్రెడీ ఆల్రెడీ చిరాకు వస్తుంది ఫేస్లో.
నా నా ఒక్కడే ఉన్నాయా? నా ఒక్కనేగా ఉన్నాయి.
అవును, మీకు పెడితే నచ్చదు కదా ఏం పెట్టాలి ఏంటి అనేది. మీకు నచ్చింది
ఏముంది ఒక డ్రెస్ ఏముంది, పొద్దున్న పెట్టేస్తా. ఏముంది,
ఏముంది ఏముంది అనుకుంటేనే ఊరెళ్ళేటప్పుడు మీయే చాలా ఉంటాయి.
అవసరం లేదు.
కాదు అని చెప్పారనుకోండి, నేను వెళ్ళిన సరే ఇంకోసారి చూపిస్తా, ఓకేనా? Three four T shirts, three four shorts, ఒక టూ త్రీ
అయిపోయిందా బాబు?
ఒకటే తిన్నా.
ప్యాంటు.
ఎందుకు ఒకటే తిన్నావు? ఇది స్పూన్ దీంట్లో పెట్టినావు.
చీమలు వస్తాయి నాన్న, సింక్లో పెట్టేసాయి. అదనమాట. డ్రెస్సెస్ అయిపోయినవి. అక్కడ దీవెనమ్మకి మేకప్ బ్యాగ్ అది అయిపోయింది. ఇంకా అంతేగా,
ఇంకా ఇంకంతే, మీరు పెట్టుకుంటే చాలు. మేను
మీరు కూడా మెయినే.
నాయే నాయే ఉందిలే, ఏదో ప్యాంట్ షర్ట్ ఏది ఉంటే అది.
మైక్ మైక్ పెట్టేసిన తర్వాత దాంట్లో పెట్టేద్దాం.
వాటర్ లేవా
వాటర్ ఎందుకు లేవు, మన ఇంట్లో వాటర్ ఉన్నాయి, వాటర్ వస్తాయి మనకి. ఓకే అండి, ఇదనమాట.
మీ డ్రెస్సెస్ కూడా పెట్టుకొని ఇంకా లాక్ వేసేస్తే ఒక పని అయిపోద్ది. దీవెనాకి హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అండి. మీ అందరు కూడా విష్ చేసినందుకు చాలా చాలా thank you so much. Time అయితే లెవెన్ అయింది. ఇంకొక వన్ అవర్ వరకు దీవెన పడుకోబెట్టాలా, నిద్ర వస్తుందా రాదా అని
ఈరోజు? అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్పారా?
చెప్పారు, చాలామంది చెప్పారు.
ఏంటండి
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని మీ ఇద్దరు చెప్పారా ఈరోజు?
నీ అడ్వాన్స్ ఎందుకు చెప్పాలి, మేము ఇక్కడే ఉన్నాం కదా.
చెప్పలే నాన్న,
మేము
వాళ్ళ తమ్ముడు పొద్దున్న లేవగానే చెప్పాడంట
ఎవరు తమ్ముడు? ఈ రోజా?
వీడే.
ఈ రోజే చెప్పేసిండు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తమ్ముడు. ఎక్కడికైనా వెళ్తున్నావా, పని ఉందా నీకు? ట్వెల్వ్కి
అందరికంటే ముందు.
ఇప్పుడు చెప్పు చూద్దాం, ట్వెల్వ్కి ఇప్పుడు చెప్పు, ట్వెల్వ్కి చూద్దాం. అప్పటికల్లా మంచి నిద్రలో ఉంటావు నువ్వు.
చూద్దాం, చూసుకుందాం.
చూద్దాం. దేక్లింగే.
సిరప్స్ ఒక కవర్లో పెట్టేసి పెట్టుకోవాలి.
ఓ అవును పెట్టాలి.
ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక బ్యాగ్ అనమాట.
ఇప్పుడు మళ్ళీ వేయాలి బాబుకి
అక్కడ పెట్టండి, మర్చిపోతాం. ఈ కెమెరా నా చేతికి అసలు ఎటు కదలకుండా చేస్తున్నాను నాకు చాలా.
నైట్లో. ఓకే అండి, ఇప్పుడే చూశారు కదా.
గైస్, నేనైతే మా తమ్ముని ఎత్తుకుంటాను.
నువ్వు తమ్ముడిని ఎత్తుకోవడం కాదు, తమ్ముడు నిన్ను ఎత్తుకోవాలి, అది స్పెషల్.
ఏ ఆగు, త్రీ ఫోర్ ఆగు, కింద కింద. త్రీ టూ గిజా.
అమ్మో
త్రీ టూ వన్ గిజా.
అమ్మ కింద నవ్వొద్దు, నవ్వితే ఎత్తుకోలేవారు మమ్మీ.
కాదు, ఓకే
ఓకే, టూ వన్ గిజా. అరే ఇట్లా జంప్ చేస్తాను.
నువ్వు వన్ అను.
Three two one. నాన్న మీరు పట్టుకోకండి, చేయండి
వద్దు భయం అవుతుంది.
అబ్బా అబ్బా, ఇప్పుడే ఇంతకు ముందు ఒక పది నిమిషాల ముందు మేము కొట్టుడు కొట్టుకున్నారు బాటిల్ తోటి బెడ్షీట్ తోటి,
చేయండి.
అట్లా ఉంటుంది అనమాట.
ఎంతైనా అక్క ఉంటే వేరు. అక్క తమ్ముణ్ణి బాగా కేర్ చేస్తుంది, అన్న ఏమో మళ్ళీ అన్న చెల్లెలు ఉంటే అన్న బాగా కేర్ చేస్తాడు, ఇరిటేట్ చేస్తుంది.
చెల్లి ఇరిటేట్ చేస్తుంది
కానీ అక్క తమ్ముళ్ళది చాలా బాగుంటుంది. ఎంత ప్రేమ ఉంటుందంటే అక్కకి తమ్ముళ్ళ మీద. మళ్ళీ అదే విధంగా మళ్ళీ తమ్ముళ్ళకు కూడా అక్క అంటే చాలా బాగా ప్రేమ ఉంటుంది, చాలా ఉంటుంది. కానీ కొట్టుకోవడం కూడా అట్లే ఉంటుంది, బీభత్సం కొట్టుకుంటారు.
అసలు. వన్ ఇయర్ నుంచి అనుకుంటా బాగా కొట్టు, ఇంతకుముందు అసలు కొట్టుకోలేదు ఇల్లు.
అవును, ఇలా అప్పుడు కొంచెం చిన్నగా ఉండే.
ఒక వన్ అప్పటి నుంచి బీభత్సంగా కొట్టుకోవడం తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. మీ మధ్యలో పోతే మళ్ళీ మమ్మల్ని తిడతారు రివర్స్, తమ్ముడిని ఎందుకు కొడుతున్నావు, అక్కని ఎందుకు కొడుతున్నావు అని. వాళ్ళు కొట్టుకుంటారు, మళ్ళీ మమ్మల్ని పిలుస్తారు మధ్యలోకి, మళ్ళీ మేము తిట్లు తినాలి వాళ్ళతో పాటు.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇదనమాట వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా అన్ని ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే మన శ్రీను కుకింగ్ అండ్ వ్లాగ్స్, అలాగే అమ్మ కొడుకు అనే కొత్త ఛానల్ కూడా పెట్టిండు శ్రీను, అది కూడా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. అలాగే మా శ్రీవారి వెంట శ్రీమతి అనే ఛానల్ని, అలాగే మా విఆర్ టీమ్ మహర్షి ఛానల్ని, అలాగే అమ్మతో నేను ఛానల్ని, అన్ని ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి.
అందరూ చాలా బాగా చాలా బాగా చేస్తున్నారు వీడియోస్, చాలా కష్టపడి వీడియోస్ గురించి ఆలోచించి చాలా డెడికేటెడ్గా చేస్తున్నారు అనమాట, డెడికేషన్తో.
చాలా అవును. ఓకేనండి, thank you thank you thank you so much watching. Bye.
ఎక్కడికి వెళ్తున్నా అనేది చెప్పలేదు, suspense అనమాట.
Yes, చూద్దురు కానీ తొందరలోనే.
వీడియో అయితే బాగుంట, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది బర్త్డే వీడియో.
అలా అని మీరు మొత్తం స్కిప్ చేసి చూస్తారా ఏంటి?
బర్త్డే వీడియో చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వెయిట్ చేయండి.
ఆహా, మేము ఎక్కడికి వెళ్ళామని తెల తెలవడానికి మీరు మొత్తం స్కిప్ చేసి చూస్తారా ఏంటి?
స్కిప్ ఏం చేసి చెప్పలేదు కదా, దాంట్లో
ఓకేనండి, thank you thank you so much, bye.
sound వస్తుంది.